ధర్మం బాబు, ఒకే ఒక్క రూపాయి బాబు. బొచ్చులో బండేసి నువ్వు నిన్ను చూశాను బాబు. నువ్వు ధర్మప్రభు కాదు బాబు, ఆడి బాబు బాబు. అక్క, బావ చాలా మంచోడు.
ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరెస్ట్ ఎక్కి ఆకాశ పంచులోకి వెళ్ళిపోతుంది.
ఏంటి వాళ్ళు డాన్స్ క్లాస్ లేదా? నాకు స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నారు.
అడుక్కునేవాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది.
బైకా?
టాటా.
1 minute, ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి?
చెప్తాగా. రే నా బండి ఇచ్చారా? నా బాబు చంపేస్తాడు.
నేనివ్వను, నువ్వు ఆల్రెడీ ధర్మం చేశావు.
ఒరే మర్చిపోయేసాను రా.
మర్చిపోయి ఎవరైనా బండికి ఏం లేదు, ఫోర్త్ గేర్ ఎక్కడుందా అని.
ఏంట్రా నొక్కుతున్నావు? ముందు 3 వెనక ఒకటేస్తే ఫోర్త్ పడుతుంది. పడిందా?
పడింది పడింది.
అయితే ఫాస్ట్ వెళ్ళాలి.
ఫాస్ట్.